హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను గోపి సిక్స్టీ ఫైవ్ చేశానమాట. చాలా టేస్టీగా వచ్చింది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అందుకోసం అయితే మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. బాగా నచ్చిందండి నాకైతే. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ గోపి అయితే తీసుకున్నాను అనమాట, కాలీఫ్లవరు. ఇంకా దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజ్ కావాలనుకుంటే అంత సైజ్ కట్ చేసుకోవచ్చు అనమాట. పెద్దగా కావాలంటే పెద్దగా, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా కూడా. కానీ ఎక్కువ చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే పొడి పొడి అయిపోతుంది. కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఆ పీసెస్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. ట్రై చేయండి. మీకు ఈ విధానం అంటే ఇలా చేసుకోవడం తెలిసింటే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా నేనైతే ముందుగా అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పక్కన వేడి నీళ్ళు కూడా పెట్టేసి ఉంచాను నేను ముందుగా అయితే. ఇంకా వేడి నీళ్ళు కాగే లోపల ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఈ సైజ్ అయితే నేను ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట అన్నీ కూడా. ఇంకా వేడి నీళ్ళు కాంచాను కదా, అందులోకైతే ఉప్పు పసుపు వేసేసాను అనమాట. ఇంకా మనము ఫుడ్ కలర్ వాడం కాబట్టి పసుపు వేసుకున్నాను, కొంచెం కలర్ వస్తాయి పసుపు వేసుకుంటే. ఇంకా ఇందులోకేసి ఒక త్రీ ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట. ఒక ముక్కాలు పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి అయితే పక్కకు తీసి పెట్టాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇంకా ఒక గిన్నెలోకైతే మూడు స్పూన్ల మైదా పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా పిండికి పట్టించాలి. ఇంకా తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొంచెం మిరియాల పొడి వేసి కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని వాటర్ వేసి ఫస్ట్ కలుపుకోవాలి. మనం కొంచెం నీళ్ళగా వడల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇంకా అందులోకి కొత్తిమీర, కరివేపాకు వేసి కూడా మళ్ళీ కలుపుకోవాలి. ఇంకా ముక్కలు వేసి మొత్తం అంతా మసాలా పట్టించేంత వరకు కలుపుకోవాలండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఇష్టం ఉంటే రెండు సార్లు వేయించుకోండి. కొద్దిగా వేయించి పక్కకు తీసిపెట్టి మళ్ళీ రెండోసారి వేసి ఫ్రై చేసుకోండి. ఇంకా నేనైతే ఒకటేసారి ఫ్రై చేసేసాను అనమాట. క్రిస్పీగా వచ్చాయి. వెంటనే తింటే చాలా బాగుంటుందండి. మీరు లేట్గా తినాలనుకుంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడైతే తీసి వేయించేసుకోండి. ఈ ప్రాసెస్ అయితే నాకు తెలియదండి, నేను కూడా వేరే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను. అసలు చాలా బాగా వచ్చాయండి తినడానికి కూడా. ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనం కార్న్ఫ్లవరు, మైదా పిండి వేసాం కదా. ఇంకా నేను ఫ కొంతమంది శనగపిండి కూడా వేసుకుంటారు, అది వద్దండి. ఇంకా ఫుడ్ కలర్ కూడా అవాయిడ్ చేసేసాను నేను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.